రెండు వేల ఇరవై ఆరు సంవత్సర ఫలితాలు. ఓం వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి, అలాగే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం, జగదేక వీరులైనటువంటి అర్జునుల వారికి, రాధాకృష్ణులకి మనం నమస్కరిస్తూ మనం సంపూర్ణంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనకు జరిగేటటువంటి మంచి చెడులు, ఆదాయ వ్యయాలు ఇలా అంతా కూడా జనవరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకే ఫలితాలని మనం చెప్పుకుందాం. మొట్టమొదటిగా మనం గ్రహస్థితిని కనుక చూసినట్లయితే గురుగ్రహము ఈ సంవత్సరం అంతా కూడా మనకి మే పద్నాలుగవ తేదీ వరకు మనకి మిథున కర్కాటక రాశుల సంచారం చేస్తుంది. డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదో తేదీ వరకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కర్కాటక రాశిలో సంచరించినటువంటి గురుడు ఆయన మళ్ళీ తిరిగి మిథున రాశిలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం తర్వాత మిథున రాశిలో ఉన్నటువంటి గురుడు సంపూర్ణంగా మనకి కర్కాటక రాశిలోకి వచ్చేస్తాడు. ఇది మొట్టమొదట మార్పు. రెండవ మార్పు శనిగ్రహము. ఈ శనిగ్రహము వక్రించడాలు అవన్నీ కనుక మనం చూసుకున్నట్లయితే మీనరాశిలో వక్రించినటువంటి శని రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం పూర్తిగా వక్రత్యాగం చేసి మళ్ళీ రుజు ప్రవర్తనలో సవ్య దశలో శనిగ్రహం మీనరాశిలో ఉంటాడు. ఇది రెండవ మార్పు. ఇక మూడవ మార్పు, కుంభరాశిలో ఉన్నటువంటి ఈ యొక్క రాహుగ్రహము మే ఇరవై తొమ్మిదవ తేదీన మనకి ఏం జరుగుతుందంటే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఇది కుంభరాశి నుంచి మనకి మకర రాశి సంచారం చేయడం జరుగుతుంది. ఇది మూడవ మార్పు. నాలుగవ మార్పు, కేతుగ్రహం కూడా అదే సమయంలో మే నెలాఖరికల్లా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుంచి మనకి సింహరాశిలో ఉన్నటువంటిది కర్కాటక రాశిలోకి వస్తుంది. ఇది మేజర్ ప్లానెట్స్ చేసేటటువంటి మార్పులు. ఇక చిన్న గ్రహాల సంగతి మనకు తెలిసిందే. కాబట్టి వీటి ఆధారంగా నాసా రిపోర్ట్స్ని ఆధారం చేసుకొని మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేస్తూ ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీ అందరికీ కూడా మీకు నూతన సంవత్సరంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరిగేటటువంటి ఈ సంపూర్ణమైనటువంటి ఫలితాల్ని మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రజాశ్రేయస్సు కోసం మీ అందరికీ కూడా చేయడం జరుగుతుంది.
కాబట్టి మనందరం కూడా మనకి ఇప్పుడు భక్తి దేవారాయ గ్రూప్స్ ఇవన్నీ కూడా మరి దాని ఎండి గారు అయినటువంటి మన సిఇఓ అయినటువంటి కీర్తన దేవరాయ గారు, అలాగే గాంధీ గారు, వీళ్ళందరూ కూడా మీ అందరికీ కూడా ప్రజలందరికీ కూడా కమర్షియల్ వేతో కాకుండా నాన్ కమర్షియల్ వేతో అందరూ తెలుసుకోవాలనేటటువంటి సదుద్దేశంతో మేము చేసేటటువంటి ఈ ప్రయత్నంలో ఏమైనా లోపాలుంటే మమ్మల్ని సవరించమని, క్షమించమని, ప్రేమతో మమ్మల్ని ఆశీర్వదించమని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఈ పన్నెండు రాశుల వారికి, ద్వాదశ రాశుల వారికి కూడా ఏ విధంగా మనకి రాశి ఫలితాలు ఈ సంవత్సరం అంతా ఉంటాయో విడివిడిగా మనం చెప్తాం. మీనరాశి, ఈ మీనరాశి వారికి అందరికీ కూడా మీకు ఏలినాటి శని చాలా ఎక్కువగా జరుగుతుంది. కాబట్టి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు జరగడానికి ఎక్కువ అవకాశాలు మీకు లభిస్తాయన్నమాట.
电量 低。
కాబట్టి ఈ మీనరాశిలో మీకు మేము చాలా నష్టపోయామండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. లాటరీలు, ఇతర పందాలు, కార్ డ్రైవింగ్లు, కార్ రేసులు ఇలాంటివన్నిటిలో పోటీల్లో ఇవన్నీ కూడా మీరు విజయాలు సాధిస్తారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు మరి గత సంవత్సరంతో పోల్చుకున్నప్పుడు ఈ లాసులన్నీ కూడా మీరు వదిలేసుకుని మీరు ఈ సంవత్సరం కాంక్రీట్గా ముందుకు వెళ్ళిపోండి. ఉద్యోగాల్లో మాకు రాణింపు రావట్లేదండి, ప్రమోషన్ రావట్లేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ప్రమోషన్లు ఎలా వచ్చినా రాకపోయినా మొట్టమొదటిగా జాబ్ ఇన్సెక్యూరిటీ మాత్రం మీకు ఉండదు.
电量低。
జాబ్ భద్రత అనేటటువంటిది మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి విద్యార్థులు ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో అత్యధికంగా మీరు చదువుతారు. కొత్త కొత్త కంపెనీలు, కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలని ఆలోచిస్తూ ఉంటారు. మరి ఈ మీనరాశి వారికి అందరికీ కూడా భార్య యొక్క ఆరోగ్య సమస్య నుంచి బయటకు వచ్చేసారు మీరు.
电量低。
కాబట్టి మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్లు సాధించుకుంటూ ఉంటారు. ఫారెన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఫారెన్ సంబంధమైనటువంటి వివాహాలు ఇవన్నీ కూడా మీకు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ఇతర దేశాల నుంచి కూడా మీకు ఫాలోయింగ్ అనేటటువంటి ఎక్కువగా ఏర్పడతాయి పబ్లిక్ ఫిగర్స్కి, సెలబ్రిటీస్కి. మరి ఇది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా అంతే. మరి ఓట్లు వేయరు అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా ఓట్లు వేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా ఏమనొక నామినేటెడ్ పోస్టులు మీకు ఇవ్వడం ద్వారా మీరు విజయాలన్నీ కూడా సాధిస్తూ మనశ్శాంతిగా ఉంటారు.
电量低。
అయితే విదేశాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి నిరుద్యోగులకు మాత్రం ఇంకా అవడం లేదు పని అనేటటువంటి ఆ కొంచెం నిరాశ అనేటటువంటిది ఉంటుంది. అవన్నీ కూడా దాటేసి మీరు ఈ సంవత్సరం దిగ్విజయంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ముందుకు దూసుకెళ్ళిపోతారు. మరి ఇంకా బాగా జరగాలి అంటే ఏం పరిహారాలు చేసుకోవాలో మనం చూద్దాం. ఈ రాశి వారంతా కూడా మంచిగా కొన్ని పరిహారాలు చేసుకోవాలి.
电量低。
మొట్టమొదటిగా రావి చెట్టుని ఇంట్లో కుండీలో పెట్టుకోండి. రావి చెట్టుకు పూజ చేసుకోండి.
అలాగే రావి చెట్టుకి శనివారం నాడు ఓం శనేశ్వరాయ నమః అంటూ ఒక శనివారం నాడు ముఖ్యంగా నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకోండి. మిగతా రోజుల్లో ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ మీరు జపాలు చేసుకోండి, ప్రదక్షిణాలు చేసుకోండి. ఆ తర్వాత ఈ రావి చెట్టు మీ కోరిక తీరిన తర్వాత ఏం చేయాలండి అని అంటే ఇది road మీద బయట పాతేయండి.
电量低。
అలా వదిలేయకుండా నీళ్లు వేసి దాన్ని పెంచండి. ఇది దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటే మీ జాతకం బ్రహ్మాండంగా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇది మొదటి పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ఏలినాటి శని కొంతమందికి బాధ పెడుతుంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది, కొంతమందికి అర్ధాష్టమ శని ఉంది. కొన్ని గ్రహాలు మీ వ్యక్తిగత జాతకాలను చూసి చెప్పాలా? మరి ఆ వాటిల్లో మీకు ఇన్ జనరల్గా చెప్పేది ఏంటంటే మనకి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులను నల్లని వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి.
电量低。
అలాగే మూడో పాయింట్ ఏంటంటే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానం చేసుకోండి, మంత్ర జపం చేసుకోండి. మరి ధర్మంగా మీరు వెళ్ళినట్లయితే చక్కగా మీకు మంచి జరుగుతుంది. ఇక నాలుగో పాయింట్ ఏంటంటే అనాథలకి, సాధువులకి, తర్వాత వికలాంగులకి, పేదవారికి వాళ్ళని నిర్లక్ష్యం చేయకుండా వీళ్ళందరికీ కూడా మంచిగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
电 量低。
ఇక దక్షిణముఖంగా రాగి చెంబును తీసుకొని దాని నిండా నీళ్లు పెట్టుకొని దక్షిణముఖంగా తల పెట్టుకొని పడుకుంటూ దాకా ఆ దక్షిణ దిక్కులో ఈ రావి చెంబు నీళ్ళని పెట్టుకోండి. మర్నాడు నిద్ర లేవండి, ఆ నీళ్లు తాగండి, బ్రహ్మాండంగా మీకు సరిపోతుంది. అలాగే ఆఖరుగా మీరు మహాలక్ష్మి అమ్మవారికి మనం శుక్రవారం శుక్రవారం కదంబ పుష్పంతో కానీ, లేదా కలవ పువ్వుతో కానీ, లేదా తామర పువ్వుతో కానీ అష్టోత్తర శతనామ పూజ అనేటటువంటి ఒక పుష్పాన్ని జపించి, లేదా పదకొండు సార్లు ఓం మహాలక్ష్మి నమః అంటే అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోండి, అమ్మవారికి పూజ చేసుకోండి, సరిపోతుంది.
电 量低。
మరి గుర్తుంచుకోండి, కేవలం పసుపు కుంకాలు వేసేసి మనం ధర్మకార్యాలు చేయకుండా పూజ చేసేస్తే సరిపోయింది అని అనుకోవద్దు. మనం పేదవాళ్ల పట్ల ఎప్పుడూ కూడా కరుణ కలిగి ఉండాలి. వికలాంగుల పట్ల, సాధువుల పట్ల, అనాథల పట్ల మనం చూపించేటటువంటి ఆదరణ చేసినప్పుడు మాత్రమే ఈ రెమెడీస్ అనేటటువంటివి ఫలిస్తాయి.
电量低。
శుభమస్తు.